Hello friends, welcome back to our channel. 2024 Sonet face lift version compact SUV వెర్షన్ను భారత మార్కెట్లో విడుదల చేయడానికి కియా ఇండియా సిద్ధంగా ఉంది. ఈ మోడల్ను గత నెలలో ఆవిష్కరించారు. అలాగే ఈ 2024 Kia Sonet face lift model కార్ల బుకింగ్స్ కూడా ఇప్పటికే ప్రారంభమయ్యాయి. 2024 Kia Sonet face lift model compact SUV కారును కొనుగోలు చేయాలనుకునే వారు కియా డీలర్స్ వద్ద 25,000 టోకెన్ అమౌంట్ కట్టి బుక్ చేసుకోవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 2024 కియా సోనెట్ మూడు ఇంజన్ ఎంపికలతో వస్తోంది. అవి 1.2 litre naturally aspirated petrol engine, 1 litre turbo petrol engine, 1.5 litre diesel engine. అన్ని ఇంజన్లు స్టాండర్డ్గా మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తాయి. Naturally aspirated petrol engine 5 speed manual gear బాక్స్తో ఉంటుంది. ఇది లీటర్ పెట్రోల్కు 18.83 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తోందని కియా చెబుతోంది. Turbo petrol engine 6 speed intelligent manual gear box, 7 speed dual clutch automatic ట్రాన్స్మిషన్తో వస్తోంది. ఇవి వరుసగా 18.7 కిలోమీటర్ల పర్ లీటర్, 19.2 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తాయని కంపెనీ చెబుతోంది. 6 speed intelligent manual gear బాక్స్తో వచ్చే డీజిల్ ఇంజిన్ 22.3 కిలోమీటర్ల ఇంధన సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. 6 speed torque converter automatic transmission model 18.6 కిలోమీటర్ల ఇంధన సామర్థ్యం కలిగి ఉందని కియా చెబుతోంది. అధునాతన డ్రైవర్ ఎయిడ్స్ సిస్టమ్ లేదా ఏడిఏఎస్ ఈ 2024 ఫేస్ లిఫ్ట్ సోనెట్కు అతిపెద్ద ఆకర్షణ. ఈ కాంపాక్ట్ ఎస్యూవీ రీడిజైన్ చేయబడిన ఎక్స్టీరియర్తో మరింత డైనమిక్గా కనిపిస్తోంది. ఇంటీరియర్లో పెద్దగా మార్పులేవీ చేయలేదు. ఇందులో అదనంగా wireless charger, air purifier, ventilated సీట్లు, 360 degree parking camera, electric సీట్లు, వెనుక కర్టెన్లు తదితర ఫీచర్స్ కూడా ఉన్నాయి. ఈ 2024 Kia Sonet face lift model మార్కెట్లో టాటా Nexon, Maruti Suzuki Brezza, Hyundai venue, Mahindra XUV 300 వంటి వాటితో పోటీ పడనుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for